శ్రీ గురుభ్యో నమః. లలితా సహస్రనామాలు అత్యంత శక్తివంతములైనవి, పవిత్రమైనవి, రహస్యమైనవి. అత్యంత గోప్యమైన అమ్మవారి నామాలు అకాల మృత్యువును కూడా తప్పించగలిగినవి. ఇంతటి శక్తిని కలిగి ఉన్న అమ్మవారి స్తోత్రమునకు సమానమైన స్తోత్రము మరొకటి లేదని శాస్త్రాలే చెబుతున్నాయి. ఈ సహస్రనామ పారాయణ చేయటం వలన అన్ని రోగాలు తొలగించబడతాయి. lalithadevi నామపారాయణం సర్వరోగహరణం. అపమృత్యువులను తొలగించేది, అకాల మరణాలు రాకుండా చేసేది, సర్వరోగాలను హరించేది అమ్మవారి దివ్యనామ స్తోత్రము. సమస్త దుఃఖాలను హరించేది, సర్వ శుభాలను ప్రసాదించేది అయినటువంటి ఈ నామస్తోత్రమును తప్పులు లేకుండా మాత్రమే చదవాలి. ఒక అక్షర దోషమైన విపరీతమైన ఫలాలను ఇస్తుంది కనుక ఒక్క అక్షర దోషము లేకుండా ఈ నామాలను పఠించిన వారు అనంతమైన ఫలాలను పొందుతారు. అయితే ప్రాతస్మరణీయుడు, నడిచే దేవుడు మహాపెరియవ కంచి Mahaswami వారి వద్ద ఆయన సమక్షంలో జరిగిన ఈ సంఘటన పలు కారణాలతో లలితా సహస్రనామాలను చదువుకోలేకపోతున్న ఎందరికో అద్భుతమైన వరప్రసాదమైనది. ఒకనాడు Paramacharya స్వామి వారి మఠానికి ఒక భక్తుడు వచ్చాడు. ఆ భక్తుడు ఎంతో బాధతో స్వామివారితో ఇలా అన్నాడు. స్వామి, ఎంతో కాలంగా నేను లలితా సహస్రనామాలను చదువుతూ ఉన్నాను. కానీ ఎప్పుడు చదువుతున్నా, ఎంత శ్రద్ధగా చదవాలనుకున్నా తప్పులు లేకుండా చదవడం నా వల్ల కావటం లేదు. ఉచ్చారణలో దోషాలు వస్తున్నాయి. ఎంత ప్రయత్నించినా కొన్ని నామాలను పలకడం నా వల్ల కావటం లేదు. నా నోరు తిరగడం లేదు. ఇలా జరుగుతుంటే నేనేం చేసేది? అమ్మవారి నామాన్ని నేనెలా పలికేది అంటూ తన గోడును వెళ్ళబోసుకున్నాడు. ఇదంతా విన్న కంచి Mahaswami కొంతసేపు ధ్యాన నిమగ్నులైపోయి మౌనముద్రలో ఉండిపోయారు. కొంతసేపటి తరువాత ఆయన కన్నులు తెరిచి పక్కనే ఉన్న ఒకరిని పేపరు, పెన్ను తీసుకురమ్మని చెప్పారు. అప్పుడు ఆయన ఆ పేపరుపై కొన్ని నామాలను రాశారు. అప్పుడు స్వామివారు చెప్పిన ఆ నామాలను మాత్రమే చదువుకోవటం వల్ల లలితా సహస్రనామాలను మొత్తంగా చదివిన ఫలితం వస్తుందని చెప్పారు. అంతేకాకుండా ఆ నామాలను రోజుకు మూడుసార్లు అనగా ఉదయము, మధ్యాహ్నము, సాయంకాల సమయము ఈ కాలాలలో పదకొండు సార్లు చొప్పున చదువుకోవటం వల్ల అనంత పుణ్యఫలమని చెప్పారు. అందువల్ల స్వామివారు ఏవైతే నామాలను రాసి ఇచ్చారో వాటిని చదువుకోవటం వల్ల లలితా సహస్రనామాలను చదివిన పుణ్యఫలితము సంప్రాప్తిస్తుందని Mahaswami వారి నోటి వెంటనే వచ్చింది. ఈ కారణం చేత లలితా సహస్రనామాలు చదువుకోవడానికి సమయం లేదనో లేదా నోరు తిరగడం లేదనో భావనతో ఎవరైతే లలితా సహస్రనామాలను చదువుకోకుండా ఉంటారో వారందరూ ఈ నామాలను నోట్ చేసుకుని చదువుకోవటం వలన లలితా సహస్రనామాలను చదివిన ఫలితం ప్రాప్తిస్తుంది. ఇప్పుడు Mahaswami వారు చెప్పిన నామాలను తెలుసుకోండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ అన్నదాయై నమః. ఓం శ్రీ వసుధాయై నమః.
ఓం శ్రీ సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయై నమః. ఓం శ్రీ కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయై నమః. ఓం శ్రీ శివశక్తైక్య రూపిణ్యై నమః. ఓం శ్రీ లలితాంబికాయై నమః. ఈ నామాలన్నింటినీ రోజులో పదకొండు సార్లు చొప్పున మూడు సార్లు పఠించడం వలన శక్తి లభించి ఇంటిలో అనంతమైన శుభాలు ప్రాప్తిస్తాయి. లలితా సహస్రనామాలను పఠించడం వలన ఎటువంటి శక్తి లభిస్తుందో ఈ నామాలను పఠించడం వలన అంతే శక్తి లభిస్తుందని భక్తపరాయణుడైన కంచి Mahaswami వారే సెలవిచ్చారు. కాబట్టి లలితా సహస్రనామాలను చదువుకోవాలనుకునేవారు సమయం లేకనో, నోరు తిరగడం లేదని భావనతోనో, తప్పులు వస్తున్నాయనో ఎవరైతే లలితా సహస్రనామాలను చదవడం లేదో వారందరూ కూడా మొట్టమొదటిగా Mahaswami వారు చెప్పిన ఈ నామాలను చదువుకోవాలి. అత్యంత శక్తివంతములైన ఈ నామాలను నేర్చుకోండి. శుభమస్తు.